ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ మొన్నటి ఎన్నికలలో ఇక్కడ ఏడు స్థానాలు ఉంటే బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పటికి కూడా ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ఊసే ఎత్తట్లేదు. వాళ్ళు ఈ దఫా మా ఓటు బీఆర్ఎస్ కాదు, ఈ దఫా మా ఓటు బీజేపీకి. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉండొచ్చు ఇక్కడ, కానీ కాంగ్రెస్ పార్టీకి మేము ఓటు వేయం. కేంద్రములో modi గారు కనుక ప్రధానమంత్రి అయితే ఇవాళ తెలంగాణ రాష్ట్రం మరింత అభివృద్ధి చెందే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మళ్ళీ దరఖాస్తు ఇచ్చి దండం పెట్టే పరిస్థితి రావద్దంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలన్నటువంటి సంకల్పం ఉంది. కాబట్టి ఇవాళ వెతుకుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ వెతుకుతుంది కాం క్యాండిడేట్ని. కాంగ్రెస్ పార్టీ అయితే వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే నాయకుడి కోసం వెతుకుతూ ఉన్నారు. అది కూడా ఇక్కడ దొరకకపోతే బయటికి వెళ్ళి తీసుకొచ్చే పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని చేసినప్పటికి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చెల్లుబాటు అయ్యే పరిస్థితి లేదు, బీ బీఆర్ఎస్ పార్టీని ఆదరించే పరిస్థితి లేదు. కాబట్టి.